క్రీస్తు సంబంధి. ఎందుకంటే జనులు ఎలా పోతే నాకెందుకు అనుకుని వదిలేశాడా యేసయ్య? అలా వదిలేశాడా పౌలు గారు? నో. ఇతరుల క్షేమాన్ని కోరి హెచ్చరించడమే కాదు, వారి రక్షణ కోసం వాళ్ళు చేయగలిగినంత చేశారు. ప్రభువు కానీ పరిశుద్ధ సేవకులు కానీ ఎవడెట్ట సస్తే మనకెందుకు అనుకూల గనుక మన కళ్ళ ముందు కొంతమంది అక్రమమైన నడక నడుస్తుంటే ఖచ్చితంగా వాళ్ళని హెచ్చరించాలి, వారికి బుద్ధి నేర్పాలి, వారిని సక్రమమైన త్రోవలోకి నడిపించడానికి మన వంతు మనం కృషి చేయాలి. Praise the Lord. ఇది మొదటి సంగతి. నాకెందుకులే అని వదిలేయకూడదు. ప్రేమగా నచ్చ చెప్పాలి, బుద్ధి చెప్పాలి. ఇది మొదటి సంగతి. రెండవది,
ధైర్యము చెడిన వారిని ధైర్యపరచు.
మనకందరూ ధైర్యవంతులే కనపడరు. మనకి కొంచెం భయపడేటువంటి వ్యక్తులు కూడా తారసిల్లుతారు. కానీ ఒక దేవుని బిడ్డగా, ప్రభు నెరిగినటువంటి బిడ్డగా మొదట నీవు నేను మనం ధైర్యంగా ఉండాలి. ధైర్యము చెడి భయపడుతున్న వారికి ఏం చెప్పాలి? ధైర్యపరచాలి. రోగాన్ని బట్టి కొంతమంది భయపడతారు, అప్పుల్ని బట్టి కొంతమంది భయపడతారు, తాము చేయని నిందలు తమ మీదకి వచ్చిన దాన్ని బట్టి కొంతమంది భయపడతారు. ఆత్మీయ జీవితంలో తొట్టుపడి త్రోవ తప్పి పడిపోయి చెడిపోయి దేవునికి ముఖం చూపడానికి భయపడతారు, సిగ్గుపడతారు, వేదన పడతారు. ఇలా మనుషులు రకరకాల కారణాల చేత భయపడతారు. దేవుని వాక్యం అంటుంది, ధైర్యము చెడిన వారికి ధైర్యమునివ్వండి, ధైర్యపరచండి. జబ్బును బట్టి ఒకవేళ ఎవరైనా భయపడుతుంటే క్రీస్తును బట్టి వారికి ధైర్యం చెప్పండి. డాక్టర్ ఇచ్చిన సర్టిఫికేట్ని బట్టి ఒకళ్ళు భయపడుతుంటే యేసుక్రీస్తు సిలువలో చేసిన బలియాగాన్ని బట్టి వానికి ధైర్యాన్ని ఇవ్వండి. డాక్టర్ ఇచ్చాడు ఈ సమస్య నీకుంది, ఇది పోదు అని, కానీ జీవం గల దేవుడు ఇవ్వలేదు కదా, ఆయన కార్యం చేస్తాడు, ధైర్యంగా ఉండు. నేను ప్రార్థన చేస్తా, నేను ప్రార్థన చేస్తా నీకోసం, నా ప్రభు నా ప్రార్థన వింటాడు, ధైర్యంగా ఉండు, ఏమి కాదు, దేవుడు కాపాడుతాడు. ఒక భరోసా. Praise the Lord, hallelujah. మనం వారి కోసం ప్రార్థన చేయటమే కాదు, ఫ్యామిలీలో ఒక వ్యక్తి పేషెంట్ అయి ఉంటే కుటుంబం మొత్తం కృంగిపోతారు. వాళ్ళను కూడా ధైర్యపరిచి వాళ్ళకి బాధ్యత నేర్పాలి. డాక్టర్ చెప్పిన మాటను బట్టి మీరు భయపడుతున్నారు, వాస్తవమే. వాళ్ళ రిపోర్ట్ ప్రకారం వాళ్ళు చెప్పారు, వాళ్ళ తప్పు లేదు.
కానీ డాక్టర్లకు మించిన డాక్టరు, పరమ వైద్యుడు మనకు ఒకడున్నాడు కదా. మత్తయి, మార్కు, లూకా, యోహాను 4 సువార్తల్లో ఆయన రోగులను స్వస్థపరిచిన ఘట్టాలు అనేకం రాయబడ్డాయి కదా. మరి ఎంతోమంది రోగుల్ని స్వస్థపరిచిన ఆ యేసు ఇప్పటికీ సజీవుడే కదా. హెబ్రీ పత్రిక 13:8 ప్రకారం ఆయన మార్పు లేని వాడై ఉన్నాడు కదా. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగానే ఉన్నాడు కదా. కాబట్టి మీ ఇంట్లో ఉన్న ఈ వ్యక్తికి వచ్చిన బలహీనతను బట్టి మీరు కృంగిపోవద్దు, భయపడొద్దు. నేను చెప్పిన సలహా పాటించి.